విజయనగరం జిల్లా శృంగవరపుకోటలో సిఐటియు జిల్లా ఉప అధ్యక్షుడు తమ్మినేని సూర్యనారాయణ నేతృత్వంలో నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని నిరసనగా ర్యాలీ, మానవహారం నిర్వహించారు. పదకొండు కార్మిక సంఘాలు కేంద్ర విధానాల వల్ల కార్మిక హక్కులు తగ్గిపోతుందని, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ నుంచి రక్షించాలి అని, ఉపాధి హామీ పథకాలను పటిష్టంగా అమలు చేయాలని డిమాండ్ చేశాయి. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి మద్దిల రమణ, జిల్లా కమిటీ సభ్యుడు చెలికాని ముత్యాలు, అంగన్వాడీలు, ఆశా, మధ్యాహ్న భోజన కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
కార్మిక కర్షక ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక కర్షక ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక కర్షక ఐక్యత వర్ధిల్లాలి. స్కీమ్ వర్కర్ల సమస్యల పరిష్కారం.
ఇరవై మూడు సంవత్సరాలు బట్టి నుంచి మేము చేసి ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళిపోండి అంటే వయసులో ఉంటారు జాయిన్ అయ్యి ఇప్పుడు ముసలయ్యాక ఎక్కడికి వెళ్ళిపోతాం? ఏ ప్రైవేటు ఉద్యోగంలో చేసుకున్నా కనీస వేతనం ఇచ్చింది కాకుండా.
తొమ్మిది పదికి జీతం మాకు జీతాలు ఇవ్వలేదు. వాళ్ళకే ఫ్రీగా భోజనం పెట్టమంటున్నారు. ఏంటి మేము పది సంవత్సరాలు పెట్టి మేము చేస్తున్నాం. ఇద్దరు తొలగించారు, ప్రస్తుతానికి నలుగురే ఉన్నారు. అక్కడ చూస్తే అనౌన్స్ ఇస్తే బాగానే ఉన్నారు పిల్లలు. కాకపోతే ఆరుగురు ఉండేవారు, ఇద్దరు తొలగించారు, నలుగురమే ఉన్నాం ప్రస్తుతానికి. ఫ్రీగా వంట ఫ్రీగా వండమంటున్నారు భోజనం. అది ఎంతవరకు న్యాయం మీరే చెప్పండి.
మా పిల్లలకు కాపాడింది మేము. మా దగ్గర డబ్బులు లేకపోతే, మీరు బిల్లులు ఇవ్వకపోతే పుస్తులు తాకట్టు పెట్టి అన్నం పెట్టిన సందర్భాలు ఉన్నాయి. ఎవరు మాకు డబ్బులు కూడా ఇవ్వరు, కిరాణా వాడు ఇవ్వడు. మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు బిల్లులు ఇవ్వడానికి మీ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి మేము ఒకప్పుడు చేశాం. ఇప్పుడు పరిస్థితి అదే. ఎందుకంటే ఈ ప్రభుత్వం మన కష్టానికి ఏదో ఒక రోజు గుర్తించకపోతా అని చెప్పేసి ఆ మాత్రం రోజంతా ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్తే ఒక ఐదు వందలు ఆరు వందలు కూలి చేసుకుంటూ వస్తుంది.
కావాలంటే వచ్చి చూడండి బాబు. నేను నా మొగుడు అవుతాడు. నేను ఎలా పిల్లల్ని పోషించుకోవాలని ఒక దారి చూపించాలి. మీరు ఎక్కడ సీఎం కాడికి వెళ్తారో వెళ్ళారు.
నారాయణ.